నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ వీడియోలో నేను మీ అందరితో kidney ష్రింక్ గురించి మాట్లాడబోతున్నాను. చాలా మంది kidney ష్రింక్ అవ్వడం లేదా kidney ఫెయిల్ అవ్వడం ఒకే విషయం అనుకుంటున్నారు, కానీ అలా కాదు. Kidney ష్రింక్ అవడానికి అనేక కారణాలు ఉంటాయి. ఉదాహరణకు హై బ్లడ్ ప్రెషర్. మీ బీపీ మేనేజ్ చేయకపోతే లేదా మీ బీపీ పెరుగుతుంటే మీ kidney ష్రింక్ అవ్వవచ్చు. రెండవ కారణం యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, యూటీఐ. మీరు యూటీఐతో బాధపడుతున్నట్లయితే దానికి సంబంధించిన మందును సరిగ్గా తీసుకోకపోతే ఇన్ఫెక్షన్ వల్ల మీ kidney ష్రింక్ అవ్వవచ్చు. మూడవ కారణం పొగాకు తాగడం. ఎక్కువగా పొగాకు తాగితే kidney ష్రింక్ అవ్వవచ్చు. కిడ్నీలో రాళ్లు లేదా పాలిసిస్టిక్ kidney వ్యాధి పీకేడీ వంటి కారణాలు కూడా ఉన్నాయి. పాలిసిస్ట్స్ ఏర్పడడం లేదా ఐజీజీ డిపోజిషన్ వల్ల కూడా kidney ష్రింక్ అవ్వవచ్చు. Kidney ష్రింక్ తిరిగి సాధ్యం కాదు. ఇది బీపీ లేదా ఇన్ఫెక్షన్ వల్ల జరిగింది. కొన్ని మార్గాలు ఉన్నాయి, కానీ పూర్తిగా తిరిగి సాధ్యం కాదు. ఈ కారణాల వల్ల కూడా మీ kidney ష్రింక్ అవ్వవచ్చు. Kidney ష్రింక్ ను తిరిగి పొందడం సాధ్యమా అంటే నేను మీకు చెప్పాలనుకుంటున్నది kidney ష్రింక్ ను తిరిగి పొందడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇది కొన్ని కారణాల వల్ల జరిగింది. ఉదాహరణకు బీపీ లేదా ఇన్ఫెక్షన్ వల్ల అయితే దీన్ని ఇక్కడే ఆపడం సాధ్యమా అంటే అవును, kidney ష్రింక్ ను ఇక్కడ ఆపడం సాధ్యం. కాబట్టి kidney ష్రింక్ ను ఇక్కడ ఆపడం సాధ్యం. దానికి మీరు ఏమి చేయాలి అంటే నా కొన్ని చిట్కాలను అనుసరించాలి. తద్వారా మీ kidney ష్రింక్ అయితే అక్కడే ఆగిపోతుంది. నా మొదటి చిట్కా ఏమిటంటే మీరు పొగాకు తాగకూడదు. మీరు పొగాకు తాగితే వెంటనే ఆపాలి. అంటే పొగాకు తాగడం మానేయాలి. ఎందుకంటే పొగాకు తాగడం వల్ల మీ కిడ్నీకి ఏమి జరుగుతుందో తెలుసా? ఎందుకంటే పొగాకు తాగడం వల్ల వచ్చే పొగలో చాలా రసాయనాలు ఉంటాయి. ఈ రసాయనాలు మొదట మీ రక్తంలోకి వెళ్ళి ఆ రక్తం kidney దగ్గరకు చేరుతుంది. కిడ్నీలో ఉన్న నెఫ్రాన్స్ ఫిల్టరేషన్ చేయడం కోసం పనిచేస్తాయి. ఈ రసాయనాలు చాలా ఎక్కువగా మీ నెఫ్రాన్లలో డిపాజిట్ అవుతాయి. అందువల్ల మీ kidney ఫంక్షనింగ్ పూర్తిగా డిస్టర్బ్ అవుతుంది. దీనివల్ల మీ kidney ష్రింక్ అవుతూ ఉంటుంది. ఇది అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఎవరు పొగాకు తాగుతున్నారో వారు రోజు నుంచే పొగాకు తాగడం మానేయాలి. రెండవ చిట్కా ఏమిటంటే మీ ఆహారంలో సోడియం పరిమాణాన్ని తగ్గించాలి. మీరు బీపీ పేషెంట్ అయితే మీకు అవకాశం ఉంటే సైన్య ఉప్పు ఉపయోగించండి. అక్కడ సోడియం పరిమాణం తక్కువగా ఉంటే మీ బ్లడ్ ప్రెషర్ మేనేజ్ అవుతుంది మరియు మీ kidney ష్రింక్ అవ్వకుండా కాపాడుతుంది. మూడవ చిట్కా, బరువును నియంత్రించండి. అధిక బరువు కిడ్నీపై ఒత్తిడి పెంచుతుంది. బరువు పెరగడం వల్ల బీపీ, షుగర్ సమస్యలు, హై బ్లడ్ ప్రెషర్ లేదా డయాబెటీస్ ఉంటే బ్లడ్ ప్రెషర్, షుగర్ పర్యవేక్షించండి. ఎందుకంటే బరువు పెరగడం వల్ల కూడా మాకు బీపీ, షుగర్ వంటి వ్యాధుల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీ బరువును నియంత్రించండి. తద్వారా మీ kidney ష్రింక్ అవ్వకుండా కాపాడవచ్చు.
మరొక చిట్కా ఏమిటంటే, మీరు హై బ్లడ్ ప్రెషర్ పేషెంట్ అయితే లేదా డయాబెటీస్ పేషెంట్ అయితే మీ బ్లడ్ ప్రెషర్ మరియు షుగర్ స్థాయిని రోజువారీగా పర్యవేక్షించాలి. మీ బీపీ నూట ఇరవై బై ఎనభై కంటే ఎక్కువగా ఉంటే మీరు దాన్ని నియంత్రించడానికి మందులు తీసుకోవాలి. మీ బ్లడ్ ప్రెషర్ ఎప్పుడూ నూట ఇరవై బై ఎనభై కంటే ఎక్కువగా ఉండకూడదు. మీ బ్లడ్ ప్రెషర్ నూట నలభై బై తొంభైకి దగ్గరగా వస్తే మీ కిడ్నీలు నెమ్మదిగా ష్రింక్ అవ్వడం ప్రారంభమవుతుంది. మీరు మీ షుగర్ స్థాయిని కూడా మేనేజ్ చేయాలి. ఇప్పుడు నేను మీకు ఇచ్చే అత్యంత ముఖ్యమైన చిట్కా మీ ఆహారం గురించి. అవును, ఆహారం మీ చేతుల్లోనే ఉంది. మీ kidney ష్రింక్ అవ్వకుండా కాపాడుకోవడానికి మీరు ఏ ఆహారం ఉపయోగించాలి, ఏ ఆహారాన్ని అనుసరించాలి అంటే మీ kidney ష్రింక్ అవుతున్నా కూడా మీరు దాన్ని మేనేజ్ చేయవచ్చు. మొదట మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, మీరు నేల కింద ఉన్న కూరగాయలు, ఉదాహరణకు ఆలు, రాజర, ముల్లంగి వంటి వాటిని తినకూడదు. ఈ వాటిని మీరు మానుకోవాలి. నేపథ్యంలోని కూరగాయలు, ఉదాహరణకు బొప్పాయి కూరగాయలు, దినువ, టోరి వంటి వాటిని మీరు తినాలి. ఈ విషయాలను మీరు మీ ఆహారంలో చేర్చాలి. నేల కింద ఉన్న వాటిని నేను మీకు ఎందుకు మానిస్తున్నానంటే అందులో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ పొటాషియం స్థాయి పెరిగిన చోట మీ kidney మరింత ష్రింక్ అవ్వడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈ అన్ని చిట్కాలను అనుసరించి మీ ష్రింక్ అయిన కిడ్నీని నియంత్రించవచ్చు. అయితే ఈరోజు వీడియోలో అంతే. తర్వాత నేను మీతో వచ్చే వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.